ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గత ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ ఉన్నాడో, అలాగే అప్పటి సీఎంఓ కార్యదర్శిగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, అలాగే భారతి సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్పలకు SupremeCourt లో అయితే ఒక ఎదురు దెబ్బ తగిలింది. వాస్తవం ఏంటంటే, ఎప్పుడైతే ఈ లిక్కర్ స్కామ్ మీద సిట్టు కేసు నమోదు చేసి విచారణ చేసిందో ఆ సమయంలో వీళ్ళ ముగ్గురిని కూడా పోలీసులు అంటే సిట్ అధికారులు అదుపులోకి తీసుకోవడం, విచారించడం, కొంతకాలం జైల్లో కూడా ఉండటం జరిగింది. అయితే కొంతకాలం తర్వాత వీళ్ళు డిఫాల్ట్ బెయిల్ మీద జైలు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత గత నవంబర్ 19వ తారీఖున హైకోర్టు ఏం చేసిందంటే ఈ డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేసింది. అంటే తిరిగి మళ్ళీ వీళ్ళు జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. అయితే అప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఎప్పుడైతే హైకోర్టు డిఫాల్ట్ బెయిల్ రద్దు చేసిందో వెంటనే వీళ్ళు SupremeCourt ను ఆశ్రయించారు. ఏమని, ఇలా హైకోర్టు మా డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేసింది, సో ఈ విషయంలో జోక్యం చేసుకుని మాకు రెగ్యులర్ బెయిల్ ఇప్పించాలని చెప్పి ఒక పిటిషన్ను SupremeCourt లో వేస్తే SupremeCourt విచారించిన తర్వాత నిన్న ఏం చెప్పిందంటే హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అని కుండబద్దలు కొట్టింది. ఏమని చెప్పింది, మీరు రెగ్యులర్ బెయిల్ కావాలి అంటే కింది ట్రయల్ కోర్టుకే వెళ్ళమని చెప్పింది. హైకోర్టుకు కూడా కాదు, కింది ట్రయల్ కోర్టుకు వెళ్ళమంది. ఒకవేళ ట్రయల్ కోర్టులో గన మీకు బెయిల్ రాకపోతే, రెగ్యులర్ బెయిల్ రాకపోతే 2 వారాల గ్యాప్లో మీరు హైకోర్టును ఆశ్రయించవచ్చు తప్ప ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ కేసులో మేము జోక్యం చేసుకోలేము. ఎందుకంటే SupremeCourt ఈ కేసును విచారించట్లేదు. దీంట్లో ఈ లిక్కర్ స్కామ్ లో ఏం జరిగిందనేది ఈ బెంచ్ విచారించట్లేదు కాబట్టి SupremeCourt కు తెలియదు. అయితే ట్రయల్ కోర్టు లేకపోతే హైకోర్టు ప్రధానంగా విచారిస్తున్న కోర్టులన్నీ అవే కాబట్టి దాంట్లో ఉన్న డెప్త్ ఏంటి, జరిగినటువంటి అవినీతి ఏంటి, అందులో వీళ్ళ పాత్ర ఏంటి అనేది ఆ కోర్టులకు అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా తీర్పు ఇవ్వచ్చు. అందుకనే SupremeCourt ఏం చెప్పింది, హైకోర్టు ఇచ్చినటువంటి ఈ ఏదైతే ఈ తీర్పు ఉందో ఆ విషయంలో మేము జోక్యం చేసుకోలేము. అంటే ఇక్కడ ఒకటి, ఇప్పుడు డిఫాల్ట్ బెయిల్ను హైకోర్టు రద్దు చేసింది, దాన్ని SupremeCourt సమర్థించింది. కానీ మీకు రెగ్యులర్ బెయిల్ కావాలంటే మీరు ట్రయల్ కోర్టుకి వెళ్ళాలి తప్ప మా దగ్గరికి రావద్దు అని నిన్న కుండ బద్దలు కొట్టింది. దీంతో గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది వీళ్ళ వైసీపీ నాయకులు గొంతులో పచ్చి వెలక్కాయ. ఎందుకంటే డిఫాల్ట్ బెయిల్ మీద బయట ఉన్నటువంటి వీళ్ళని ఎప్పుడైతే హైకోర్టు బెయిల్ రద్దు చేసిందో అప్పుడే కొంత షాకు గురయ్యారు. సరే, SupremeCourt నుంచి కొంత రక్షణ వస్తుందేమో అనుకున్నారు తప్ప బట్ SupremeCourt నుంచి రక్షణ అయితే రాదు. బట్ హైకోర్టు గతంలో బెయిల్ రద్దు చేసినప్పటికీ కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం నుంచి కొంతకాలం మినహాయింపించింది. సో అది ఎంతకాలం మినహాయింపు ఉంటుంది అనేది కూడా మనం చెప్పలేం. ఎప్పుడైతే ఇప్పుడు SupremeCourt ఈ విషయంలో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి పిటిషన్ను కొట్టివేసిందో ఇప్పుడు సిట్ అధికారులు వెంటనే వీరిని మళ్ళీ హైకోర్టులో మూవ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే SupremeCourt లో వీళ్ళు సవాల్ చేశారు కాబట్టి అక్కడ తీర్పు వచ్చే వరకు కూడా సిట్ అధికారులు ఏం చేయలేరు, ఆల్రెడీ కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి. బట్ ఇప్పుడు SupremeCourt దాన్ని కొట్టేసింది, హైకోర్టు విషయంలో మేము జోక్యం చేసుకోలేమని కొట్టేసింది కాబట్టి ప్రస్తుతానికి హైకోర్టు తీర్పే ఫైనల్ గా SupremeCourt కూడా భావించినట్టుగా అవుతుంది.
మరి దాన్ని పరిగణలో తీసుకుని డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేసి మళ్ళీ వీళ్ళని ఆ జైలుకు పంపుతారా, లేదా ట్రయల్ కోర్టుకు వెళ్ళమని ఆల్రెడీ SupremeCourt సూచించింది కాబట్టి మళ్ళీ ట్రయల్ కోర్టులో రెగ్యులర్ బెయిల్కి దరఖాస్తు చేసుకుంటారనేది ప్రస్తుతం సస్పెన్స్గా ఉన్నప్పటికీ కూడా SupremeCourt నుంచి రక్షణ పొందాలి అని భావించినటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ కావచ్చు, సీఎంఓ అధికారి ధనుంజయ రెడ్డి కావచ్చు, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ రాజీ గోవిందప్పన్ కావచ్చు, వీళ్ళ ముగ్గురికి కూడా అత్యున్నత న్యాయస్థానంలో చుక్క ఎదురయ్యింది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు విషయంలో మేము జోక్యం చేసుకోలేమని ఈ రోజు నిన్నైతే కుండ బద్దలు కొట్టింది. ఒక రకంగా ఇది వైసీపీకి షాక్ లాంటిదనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ కేసులో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేదా మరికొంతమంది కావచ్చు, ఆల్రెడీ ఇంకా జైల్లోనే ఉన్న నేపథ్యంలో వీరు బయట ఉండటం వల్ల సిట్ చెప్పేది ఒకటే, వీళ్ళు బయట ఉంటే ఏంటంటే కేసు మీద ఏమైనా ప్రభావం పడవచ్చు, వాళ్ళు సాక్షుల్ని ప్రభావితం చేయొచ్చు, సాక్ష్యాధారాలను తారుమారు చేయొచ్చు. సో ఇది సిట్టు చెప్తున్నటువంటి మాట. గతంలో హైకోర్టు డిఫాల్ట్ బెయిల్ ఎందుకు రద్దు చేసింది అంటే ఆ కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకునే రద్దు చేసింది. డెప్త్ ఉంది కాబట్టి అవినీతి ఎలా జరిగింది అనేది సిట్టు ఆధారాలతో సహా కోర్టు ముందు ఉంచింది కాబట్టి డిఫాల్ట్ బెయిల్ కూడా రద్దు చేసింది. సో ఇది ఒక రకంగా వారికి షాక్ అనే చెప్పొచ్చు. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకే వెళ్ళండి, మద్యం స్కామ్ నిందితులకు సుప్రీం షాకు, హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పన్ల పిటిషన్లు కొట్టివేత, అరెస్టు నుంచి రక్షణ పొడిగింపు. వీళ్ళొచ్చిన ఊరట ఏదైనా ఉందంటే ప్రస్తుతానికి టెంపరీగా అరెస్టు నుంచి కొంత అంటే SupremeCourt తీర్పు తర్వాత వెంటనే అదుపులోకి తీసుకోకుండా ఈ రక్షణ హైకోర్టు అరెస్టు చేయకుండా ఇచ్చినటువంటి రక్షణ ఏదైతే ఉందో దాన్ని అయితే కొంతకాలం పొడిగించారు. ట్రయల్ కోర్టులో బెయిల్ రాకుంటే హైకోర్టును ఆశ్రయించవచ్చన్న ఆ బెంచ్ ఇందుకోసం వారికి 2 వారాలు వెలుసుబాటు. మీరు ట్రయల్ కోర్టులో పిటిషన్ వేసుకోండి, ట్రయల్ కోర్టులో కన్నా మీకు రెగ్యులర్ బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తే 2 వారాల సమయంలో మీరు హైకోర్టులో కూడా పిటిషన్ వేసుకోండి. ఒకవేళ హైకోర్టులో కూడా నిరాకరిస్తే చేసేదేం లేదు, లోనకి వెళ్ళి కూర్చోవడమే అంతే తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో హైకోర్టు రద్దు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ విషయంలో మాత్రం మేము జోక్యం చేసుకోలేము అని స్పష్టంగా చెబుతూనే అరెస్టు నుంచి రక్షణ అనేది ఏదైతే హైకోర్టు గతంలోనే ఇచ్చింది, హైకోర్టు బెయిల్ రద్దు చేసినా అరెస్టు నుంచి రక్షణ ఇచ్చింది. సో ఆ రక్షణను మాత్రం కొంతకాలం అయితే పొడిగించింది. సో ఇది ఒక రకంగా SupremeCourt లో తీవ్రమైనటువంటి భంగపాటు. ఎందుకంటే కేసు విచారణ చాలా వేగంగా జరుగుతుంది. ఏదైతే ఈ స్కామ్ ఉందో 3,500 నుంచి 4,000 కోట్ల రూపాయల మద్యం స్కామ్గా చెబుతున్నారో, ముఖ్యంగా ముడుపులు, మనం ఏదో ఢిల్లీ లిక్కర్ స్కామ్ నాకు తెలిసి 100 కోట్లు 150 కోట్లు I think, 100-150 కోట్ల లిక్కర్ స్కామ్కి అంత హడావిడి జరిగితే కేజ్రీవాల్ లాంటి వ్యక్తులు వెళ్ళిపోయి అన్ని అంతకాలం జైల్లో ఉంటే ఇది 3,500 కోట్లు అధికారికంగానే చెప్తున్నారు. ఇక్కడ కేసులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ముడుపులు ఇచ్చిన కంపెనీలు ఉన్నాయో, లిక్కర్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళే బహిరంగంగా ఒప్పుకున్నారు. ఎస్, ap లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మాలి అంటే ఒక్కొక్క బాటిల్కి ఇంత కమిషన్ రూపంలో ఇవ్వాలి అన్నారు, దాన్ని బాటిల్ మీద వేసి అమ్ముకోమన్నారు. సో మేము అలాగే చేసామని చెప్పి ఓపెన్ గానే చెప్పారు. సిట్ అధికారులకు చాలా మంది లిక్కర్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్లే చెప్పారు, ముడుపులు ఇచ్చాము, ఇచ్చిన మాట వాస్తవం అని చెప్తున్నారు. రాజు కసిరెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ స్కామ్ లో ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వటం, దాదాపు 71 రోజుల పాటు జైల్లో ఉండటం, ఆ తర్వాత బయటికి రావడం జరిగింది. సో ఇప్పుడు మిథున్ రెడ్డితో పాటు, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డితో పాటు అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధానంగా ఉన్నారు. ఇక రాజు కసిరెడ్డి కింగ్ పిన్, ఈ వ్యవహారం మొత్తానికి కింగ్ పిన్ గా ప్రధానంగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి రాజు కసిరెడ్డి. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో సలహాదారుడు పదవి వెలగబెడుతూ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన వ్యవహారాలు మొత్తం చక్కబెట్టిన వ్యక్తి ఆ వ్యక్తే. అంటే ఎవరిని అమ్మాలి, ఒక్కొక్క బ్రాండ్ నుంచి ఎంత కమిషన్ తీసుకోవాలి, తీసుకున్న కమిషన్ ని ఎలా ఒక చోటకి చేర్చాలి, ఈ కథ మొత్తం నడిపింది. అంటే ఒక టీముల వారీగా విభజించి 5 స్టాక్ పాయింట్లుగా ఏర్పాటు చేసి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన కూడా అపార్ట్మెంట్ లో ఒక ప్లాట్ తీసుకున్నారు. 5 స్టాక్ పాయింట్లుగా ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల నుంచి మొత్తం సొమ్ముని ఆ పాయింట్లకు చేర్చేవాడు. ఆ తర్వాత అది ఎక్కడి నుంచి వెళ్ళింది అనేది అది దేవుడికే తెలియాలా. ఆల్రెడీ ఇదే లిక్కర్ స్కామ్ కు సంబంధించి విచిత్రం ఏంటంటే నిన్న విజయసాయిరెడ్డి విచారణ, ఈ రోజు మిథున్ రెడ్డి విచారణ. అంటే ఇది ఇప్పుడు ఇందులో ఇన్వాల్వ్ అయింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. మనం చెప్పేది సిట్ కాదు. సిట్ ఆల్రెడీ గతంలోనే విజయసాయిరెడ్డిని 2 సార్లు విచారించింది, మిథున్ రెడ్డిని అరెస్ట్ కూడా చేసింది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ వ్యవహారం కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి నేను విజయసాయి రెడ్డికి ఈరోజు మిథున్ రెడ్డి విచారణ కూడా సాగుతుంది. అంటే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం అనేది చాలా వేగంగా ముందుకు కదులుతుంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అయితే, మరో పక్క జాతీయ స్థాయిలో ప్రాచుర్యం పొందినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. సో వీళ్ళిద్దరూ కూడా ఈ లిక్కర్ స్కామ్ నిందితులకు నిద్ర పట్టకుండా చేస్తున్నారు. అయితే ముడుపు దీన్ని వైట్ మనీగా ఎలా మార్చారు, దీని వెనక పెద్ద తలకాయ ఎవరు అనేది తెలియాలి. సో ఏ పెద్ద తలకాయ ఎవరంటే అంతిమంగా ఈ డబ్బు ఎవరికి చేరింది అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, అది బహిరంగ సత్యమే. సరే, అది అధికారికంగా నిరూపించబడాలనుకుంటే అది వేరే విషయం. సో ఏది ఏమైనా మొత్తంగా విజయసాయి రెడ్డి కూడా ఇటీవల రాజు కసిరెడ్డి పాత్ర ఉంది, మొత్తం రాజు కసిరెడ్డి నడిపాడు, నాకేం తెలియదు అని చెప్పి విజయసాయి రెడ్డి ఒప్పుకున్నాడు. అంటే లిక్కర్ స్కామ్ జరిగిందని విజయసాయి రెడ్డి ఒప్పుకున్నాడు. స్కామ్ జరగలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు తప్ప విజయసాయి రెడ్డి అంటలా. విజయసాయి రెడ్డి స్కామ్ జరిగిందే అంటున్నాడు. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? రాజు కసిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిందని చెప్తున్నాడు విజయసాయి రెడ్డి. సో అందుకు నా దగ్గర ఉన్నటువంటి డేటా మొత్తం ఇచ్చేస్తాను, కావాలంటే నా ప్రమేయం అయితే లేదా అంటున్నాడు. బట్ విజయసాయి రెడ్డి ప్రమేయం కూడా ఉందనేది సిట్ చెప్తున్నటువంటి మాట, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తున్నటువంటి మాట. సో ఏది ఏమైనా మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ప్రధానంగా ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి ఇద్దరు అధికారులతో పాటు భారతీ సిమెంట్స్ డైరెక్టర్కి కూడా